రంగారెడ్డి జిల్లా పుప్పాలగూడలో విషాదం చోటు చేసుకుంది. రెండంతస్తుల భవనంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. కింది అంతస్తులో మంటలు చెలరేగి పై అంతస్తుకు చేరాయి. భవనం మొదటి అంతస్తులో ఉన్నవారిని అగ్నిమాపక సిబ్బంది కిందకు దింపారు. భవనంలో వ్యాపించిన పొగ పీల్చుకుని ఊపిరాడక సిజీరా, సహానా, జమీలా అనే ముగ్గురు మృతి చెందారు.
5:30 కాల్ రాగానే మేము హుటాహుటిన ఇక్కడ వచ్చినాం సంఘటన స్థలానికి. వచ్చేటాలకల్లా ఇక్కడ మనుషులు ఫైర్ అవుతుంది కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫైర్ అవుతుంటే ఫైర్ కంట్రోల్ చేసుకుంటూ పోయేసరికి మాకు ఆల్రెడీ జనాలు ఇక్కడ గుమ్మిగూడి ఉన్నారు. వాళ్ళు మనుషులు 5 మంది ట్రాప్ అయినారు అని చెప్పారు. 5 మంది ట్రాప్ అయిపోయిన కల్లా మేము మా వెహికల్ పెట్టేసేసి పైన వెహికల్ మీదకి వెళ్ళి ల్యాడర్ వేసినాం సార్. ల్యాడర్ వేసేసి అక్కడ నుంచి వాళ్ళను లోపల పోయేసి ఫైర్ కంట్రోల్ చేసేసి వాళ్ళు ఏదైతే రూమ్లో చిక్కుకున్నారో ఆ డోర్ను లాక్ చేసుకున్నారు లోపలికి వెళ్ళి వాళ్ళు. ఆ డోర్ను పగలగొట్టేసేసి వాళ్ళను మా మెన్ను మా ఫైర్మెన్స్ మేము కలిసి వాళ్ళ స్ట్రెచ్చర్ మీద అంబులెన్స్లు కూడా వచ్చినాయి. అప్పటి స్ట్రెచ్చర్ మీద బయటికి తీసుకొచ్చినాం సార్. ముగ్గురు లోపల ముగ్గురే ఉన్నారు సార్, ముగ్గురే ఉన్నారు.
అంటే ఎంతమంది ఉన్నారు సార్ లోపల? అంటే ఎవరు చిన్నపిల్లలు?
చిన్న పాప, ఇద్దరు లేడీస్ అంతే.
అంటే ఈ బిల్డింగ్లో కొంతమంది ఇంకా ఎక్కువ మంది కూడా నివసిస్తున్నారు. అయితే స్థానికులు కూడా తాడు సాయంతో కూడా వాళ్ళని అయితే వెళ్ళి
లేదు తాడు సాయం ఏం లేదు, స్ట్రెచ్చర్ మీద తీసుకొచ్చినాం మేము. స్ట్రెచ్చర్ మీద బయటికి తీసుకొచ్చి అంబులెన్స్లోకి షిఫ్ట్ చేసేసినాం. Okay sir.
कूदो जी, कूदो जी, कूदो। एमजी की कार है वो। अंदर एमजी की कार अंदर ब्लास्ट होते हैं। MG car.
Village పరిధిలోని ఏదైతే పాషా కాలనీ ఉందో, పాషా కాలనీలో ఒక Fire Accident అయింది. ఒక 100 యార్డ్స్ హౌస్లో G+2 ఉంది. అది మొత్తం ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. కింద ఒక చిన్న కిరాణా షాప్ అది ఉంది. కిరాణా షాప్లో ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ ఫ్రిడ్జ్లో అయ్యిందని చెప్పి కిరాణా షాప్ ఓనర్ ఎవరైతే రన్ చేస్తున్నారో ఆయన చెప్తున్నారు. దాని నుంచి పైన ఉన్న మెంబర్స్ని fire engine, police and local public సపోర్ట్తో అందరినీ కిందికి దింపడం జరిగింది. అందులో ఒక బెడ్రూమ్లో ఉన్నటువంటి ఇద్దరు ఉమెన్ అండ్ ఒక కిడ్ గర్ల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సఫోకేషన్తోనూ ఉంటే మనము ఇమీడియట్గా అంబులెన్స్లో హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇప్పుడు పరిస్థితి చూసి మళ్ళీ అప్డేట్ చేస్తాం.
అంటే ఎంతమంది ఉన్నారు సార్ ఈ బిల్డింగ్లో?
టోటల్ 8 మెంబర్స్ ఉన్నారు. 8 మెంబర్స్ ఉన్నారు. దాంట్లో 5 మందిని మనం రెస్క్యూ చేయడం జరిగింది. ముగ్గురు ఎవరైతే ఉన్నారో ముగ్గురిని తర్వాత అంబులెన్స్లో పంపించాం, హాస్పిటల్కి పంపించడం జరిగింది. అదే కిరాణా షాప్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ షార్ట్ సర్క్యూట్ అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అది ఫైర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి ఎంక్వైరీ చేసి మాకు ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారు. దాని నుంచి తెలుస్తుంది.
कूदो जी, कूदो जी, कूदो। एमजी की कार है वो। अंदर एमजी की कार अंदर ब्लास्ट होते हैं। Electric car.
Fridge का भी जो रहता कंप्रेसर वो ब्लास्ट हुआ। वो ब्लास्ट होने की वजह से दोनों गाड़ियों के टायर और ब्लास्ट हुए, पूरी आंच बढ़ गई। 15 मिनट्स में पूरी और बहुत तबाह हो गई। फिर उसके बाद ऊपर फैमिली थी, एक दरवाज़ा अंदर से लगा हुआ था। ये लोग फायर वाले पूरा मारे पर अंदर का दरवाज़ा नहीं देखे, वो खुल रहा भी नहीं था। सेकंड जो सिलेंडर ब्लास्ट हुआ उसके वजह से दरवाज़ा टूटा। टूटते की छोटे बच्चे की सांस चल रही थी, उसको मैं बाहर ले लेके आ गया। फिर बाजी की भी सांस चल रही थी उनकी जो दूसरे, फिर उसके बाद मैं दूसरों को ले लेके आया, पूरे जने आए लेके पूरे। फिर सेकंड फ्लोर पे ज़्यादा आँच नहीं लगी। ये दो सिलेंडर वहाँ ब्लास्ट हुए बस, और नीचे को बहुत आखिरी ख़तरनाक आँच हुई। पुलिस वाले, हाँ बच्चे एक ही था, बाकी के ऊपर से हम लोग उतार लिए, जो रस्सी दिख रही वो रस्सी से निकाल लिए हम लोग। हाँ रस्सी से निकाल लिए जो अंदर के थे, बस वो दो जनों को यहाँ से ले लिए। और एक जनों की हाथ जल गया था, हैंड भी जल गया था।
కింద షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆడ ఏమైందంటే వైర్లకు అంటుకుంది. జీపులన్నీ, జీప్ ఉండే, వ్యాన్ ఉండే, అది కాలింది. కాలినాక అది బాంబ్ బ్లాస్ట్, మన ఇది సిలిండర్ బ్లాస్ట్ అయింది. అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు ఇరికిపోయారు, సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు పైకి ఎక్కిపోయారు. అయితే కింద ఉన్న వాళ్ళు బయటికి ఉరికొచ్చారు. ఆ సిలిండర్ పేలంగానే ఏమైంది, మొత్తం కాలిపోయింది బిల్డింగ్. అది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు అందులో ఇరికిపోయారు. ఇరికిపోయిన తర్వాత సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు పైకి పోయిన తర్వాత వాళ్ళని దించుకున్నాము. దించేసినాక వాళ్ళు సేఫ్ ఉన్నారు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు కొంచెం కాలింది. దించినప్పుడు కూడా కొంచెం ఇక అప్పటికి అర్థం కాలేదు, అప్పటికి అర్థం ఉన్నారా లేదా అనేది.
वो एक फायर।
ఇప్పుడు ఏముందో తెలియదు. ఇంకా 5:30కి అయింది. 5 జర్నలిస్ట్, మామూలుగా కిరాణా జర్నలిస్ట్, ఆయన పేరు ఉస్మాను. పాపము వేరే బిజినెస్ ఏముండదు ఆయనకు. వాళ్ళు కూడా బండ్లు నడిపించుకో, వాళ్ళ అన్నదమ్ముళ్ళే, మన తమ్ముళ్ళే మొత్తము. మొత్తం వాళ్ళు 15 మెంబర్స్ ఉంటారు ఇంట్లో, అంతా ఒకటే ఫ్యామిలీ. అయితే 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 వాళ్ళు ఇట్లనే డ్రైవింగ్ చేసుకుంటారు. ఉస్మాన్ అనేటైనా కిరాణా జనరల్ స్టోర్ ఉంది. అంతే.
कूदो जी, कूदो जी, कूदो।